రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేపడుతున్న ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆదేశాల మేరకు అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కీ సమక్షంలో ప్రాయశ్చిత్త దీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ దీక్ష కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ హిందువుల ప్రసిద్ధి క్షేత్రం దేవాది దేవుడు ఏడుకొండలవారి సన్నిధైన తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదం తయారీలో జంతు అవశేషాలతో చేసిన కల్తీ నెయ్యి వినియోగించి పాపాన్ని మూటగట్టుకున్న గత వైసీపీ ప్రభుత్వం వైఖరి ఖండిస్తూ నిరసనగా మరియు జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయనకు సంఘీభావంగా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అనకాపల్లిలో 3 రోజుల పాటు ఈ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం జరిగిందని తెలిపారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఎక్కడైతే ఉన్నారో వారందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారని, హిందువులందరూ అతి పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో జంతువుల అవశేషాలతో కొవ్వును వాడుతూ కల్తీ నెయ్యిని ప్రసాదాన్ని తయారీకి ఉపయోగించటం హిందువుల మనోభావాలను దెబ్బతీశారన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలని, ఈ ఘటనకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రాయశ్చిత్త దీక్ష మరి చేపట్టడం జరిగింది 3 రోజులు. మరి దీనికి అందరూ హిందువులు, ప్రతి ఒక్క హిందువులు కూడా మరి మద్దతు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనకాపల్లి గౌరవ శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి పిలుపు మేరకు జనసేన కార్యాలయంలో ప్రాయశ్చిత్త దీక్ష అందరూ చేయడం జరిగింది. ఇది రేపు జరగబోయే దీక్షలో ప్రతి హిందూ అని కాకుండా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఈ తిరుపతిలో జరిగింది చాలా అన్యాయం. ఇది రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచం కూడా ఇవాళ అక్కడ లడ్డూ విషయంలో జరిగినటువంటి పాపానికి వైఎస్ఆర్ పార్టీ వారు సంబంధించినటువంటి గతంలో చేసినటువంటి ట్రస్ట్ బోర్డు చైర్మన్ వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని అధికారులే బయట పెట్టడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం జరగాలని చెప్పి భగవంతుని కోరుకోవడం ఎంతైనా సమంజసం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా మూకమ్మడిగా ముక్త కంఠంతో వారు చేసిన పాపాన్ని ఖండించవలసిన పరిస్థితి ప్రతి ఒక్కరికి ఏర్పడ్డది. అందులో భాగంగానే రేపు అనకాపల్లిలో 4 రోడ్లో జరగబోయే కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి వారు చేసిన తప్పుని ఎత్తి చూపి చేసిన దాన్ని ఖండించవలసిందిగా మేము కోరుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా యావత్ ప్రపంచ వ్యాప్తంగా హిందువులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డటువంటి వైనం. మరి గత వారం రోజులుగా మనందరం కూడా చూస్తా ఉన్నాం, హిందువులందరూ అతి పవిత్రంగా భావించేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదంలో మరి కల్తీ నెయ్యి వాడుతున్నటువంటి సందర్భం, అందులో జంతువుల అవశేషాల నుంచి వచ్చినటువంటి కొవ్వును వాడుతూ మరి నెయ్యిని కల్తీ చేసి యావత్ హిందూ సమాజం యొక్క విశ్వాసం పైన, నమ్మకం పైన, వారి మనోభావాల పైన దెబ్బ కొట్టినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం వైసీపీలో జరిగిందన్న విషయాన్ని మరి కూలంకషంగా కేంద్ర సంస్థల యొక్క రిపోర్టులతో కూడా ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బయట పెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా హిందువులకు అన్యాయం జరుగుతున్నప్పటికీ, మన విశ్వాసాల మీద దాడి జరుగుతున్నప్పటికీ మనం చూస్తూ ఊరుకోకూడదనే అంశాన్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకొని మరి ఆయనకు ఆయనగా జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్త దీక్ష 11 రోజుల పాటు చేస్తా ఉంటే ఆయనకి సంఘీభావంగా అనకాపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి యొక్క ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో మరి అనకాపల్లి నియోజకవర్గంలో ఈ రోజు నుండి 3 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్షని జనసేన పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తా ఉన్నాము. రేపు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఇదే ప్రాయశ్చిత్త దీక్ష అనకాపల్లి నగరం నడిబొడ్డులో 4 రోడ్ల జంక్షన్ వేదికగా జరగనుంది. మరి ఆ కార్యక్రమానికి కూడా విశేషంగా హిందువులే కాకుండా ఇతర సామాజిక వర్గాలు కానీ ఇతర మతాల వాళ్ళు కూడా రావాలని కోరుతాను. ఎందుకంటే ఇది భారతదేశం అనేది ధర్మభూమి, వేదభూమి, కర్మభూమి. ఈ భారతదేశంలో విభిన్న సంస్కృతులు, మతాలు, జాతులు ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరిని గౌరవించుకునే సాంప్రదాయం ఉంది. మన మతాన్ని ఆచరిస్తాం, పరమతాన్ని గౌరవిస్తాం. అలాంటప్పుడు మిగతా మతాలను కూడా కోరుతా ఉన్నాం, ఈ రోజు మాకు జరిగిన అన్యాయం రేపు మీ దాకా రాదని మీరు చెప్పగలరా? ఇలాంటి వాళ్ళు ఇంకా ఈ రాష్ట్రంలో ఉంటే మళ్ళీ మేము అధికారం చేపడతాం అనేటువంటి ఒక దర్పంతో వీళ్ళు మాట్లాడుతుంటే రేపు పొద్దున్న వీళ్ళు మీ చర్చిల దాకా వస్తారు, మీ మసీదుల దాకా వస్తారు. కాబట్టి ఇప్పుడే మనం ఇలాంటి వారిని కూకటి వేలతో సహా పెకలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కోట్ల మంది హిందువుల యొక్క ఆరాధ్య దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి సైతం ఈరోజు వీళ్ళు కల్తీ చేసిన పాపానికి పోయారు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం, వాళ్ళు శిక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపు జరగబోయే దీక్షకు అందరూ కూడా పాల్గొంటారని కోరుకుంటూ సెలవు.